Hi, welcome to lovetalkies. Mona తనో వ్యభిచారి EPISODE -TWO. మగవాళ్ల బుద్ధి గురించి మాలతితో మాట్లాడుతున్న మోనా కానీ అంటూ ఒక క్షణం ఆగిపోయింది. కానీ ఏందే, ఏం దాగిపోయావు అని అడిగింది మాలతి. అది కాదే, మన దగ్గరికి వచ్చే ప్రతి మగవాడు వాడి పిచ్చి కోరికలన్నీ మనతో తీర్చుకొని డబ్బు పడేసిపోతాడు కదా అంది మోనా. అంతే కదే, వాడి కామం తీర్చుకొని రేటు కట్టిపోతాడు, అది తెలిసిందే కదా అంది మాలతి. మరి అతనేంటి, వస్తాడు, ఎదురుగా కూర్చొని కళ్ళార్పకుండా చూస్తాడు, ఏవో పద్యాలు పాటలు చెబుతాడు, అడగకుండానే డబ్బిచ్చిపోతాడు, ఎందుకు అని అడిగింది మోనా. ఎవరే, ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని అడిగింది మాలతి. అదేనే నవరాగ్ గారు అని అంది మోనా. దాంతో మాలతి ఆశ్చర్యంగా పైకి లేచి కూర్చుంటూ, ఏంటేంటి నవరాగ్ గారా అని అడిగింది. మోనా ఏం మాట్లాడలేదు. అసలు ఎవరే అతను, గారు అని మర్యాదిచ్చి పిలుస్తున్నావు, పేరు కూడా తెలుసుకున్నావు, ఎవరు, ఏంది కథ అంటూ కన్ను గిట్టుతూ అడిగింది మాలతి. అదేమీ లేదే, అయినా మన బతుకులకు కొత్త కథలు ఎక్కడుంటాయే, మన బతుకులే పెద్ద కథలు, ఇంకో కథల కోసం మనం ఎదురు చూడకూడదు అని అంది మోనా. అంతేలే, అది నిజమేలే. మరి ఆయనెవరు, పేరు పెట్టి పిలుస్తున్నావు, నువ్వు ఎవరిని అట్టా పిలవవు కదా అని అడిగింది మాలతి. అదేనే విచిత్రం, ఆయన్ని ఎంత తిట్టాలని ప్రయత్నించినా గట్టిగా ఆయనతో మాట్లాడలేకపోతున్నా. రావద్దన్నా వినడు, రోజూ వస్తాడు కదా సాయంత్రం పూట, తెల్లగా పొడుగ్గా ఉంటాడు, ఆయన పేరు నవరాగంట, చివరిసారి వచ్చినప్పుడు ఆయనే చెప్పాడు అని చెప్పింది మోనా. హో అంటూ మోనా చెప్పేది వింటుంది మాలతి. అప్పుడు ఏదో పాట పాడాడు, ఎలా మొద్దు నిద్ర పట్టేసిందో తెలీదు. లేచి చూస్తే తెల్లారిపోయింది. ఆ రోజు నిద్రపోయినంత హాయిగా ఈ ఇంట్లో ఒక్కరోజు కూడా నిద్రపోలేదే, ఎంత హాయిగా అనిపించిందో. ఎప్పుడొచ్చినా ఏ రోజు ముట్టుకోడు, కళ్ళతో చూసి కాసేపు ఉండిపోతాడు. చూసినందుకు డబ్బులు ఇస్తున్నా అంటాడు. అదేందో అర్థం కాదే. ఈ రోజుల్లో ఎవరే అట్టా చూసినందుకు డబ్బులిచ్చిపోయేది? మన దగ్గరికి వచ్చే ఒక్కో నా కొడుకు ఎట్టా ఉంటారో చూస్తావుగా, ఒళ్ళంతా నొప్పులొచ్చేదాకా వదలడు ఒక్కొక్కడు. డబ్బులు అడిగితే అదేందో ముష్టిత్తున్నట్టు గీకి గీకి బేరాలాడతాడు. రోజు ఇట్టాంటి వాళ్ళని చూసి ఆ నవరాగ్గారిని చూస్తే విచిత్రంగా ఉందే, అందుకే ఎంత వద్దన్నా మర్యాద అనుకోకుండానే వత్తానే ఉంది అని చెప్పుకుంటూ పోయింది మోనా. నిజమే, ఈ రోజుల్లో అట్టాంటి మనిషి కొంచెం విచిత్రమే. ఈ మధ్య అసలు అలాంటి వాళ్ళు కానే రాలేదు కదా అంది మాలతి. అవునే, మొన్న చివరిసారిగా వచ్చినప్పుడు రోజు ఇచ్చేదానికన్నా ఎక్కువ డబ్బిచ్చి వెళ్ళాడు. నిద్రలేచేసరికి పక్కనే డబ్బుంది. అప్పుడు ఆ డబ్బుని తమ్ముడి ఫీజు కోసం వాడేశా. ఇప్పుడు ఆయన వస్తే ఆయనకి డబ్బు వెనక్కి ఇయ్యాలా.
ఈ వారం నుండి వచ్చిన గిరాకీ డబ్బులు దాచినా, కానీ ఆయనేందో రావడం లేదు ఈ మధ్య అని దిగులుగా అంది మోనా. ఏమైందో, ఆయనే వత్తాళ్లే. సరే కాసేపు కునుకు తీయి, మళ్ళీ రాత్రి అయిందంటే నిద్ర ఉండదు అని మాలతి అనడంతో మోనా కూడా మారు మాట్లాడకుండా కళ్ళు మూసుకుంది. తర్వాత రోజు ఆ ఇంట్లోకి చాలామంది మగవాళ్ళు వచ్చారు. చూస్తుంటే రోజు వచ్చేవాళ్లలా లేరు, కొత్త వాళ్ళలా ఉన్నారు. వచ్చిన వాళ్ళంతా తమ కంటికి నచ్చిన అమ్మాయిని తీసుకుని ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళారు. ఒక్కతను మాత్రం హాల్ మధ్యలోనే కూర్చుని అందర్నీ చూస్తూ ఉన్నాడు. అది చూసిన వనజమ్మ, మీరొక్కరే ఊరికే ఉన్నారు ఏంది సారు, మీకు ఎవరూ నచ్చలేదా అని అడిగింది. దాంతో అతను అక్కడున్న అందరినీ చూస్తూ, నేను మోజుపడేంత గొప్ప ఆడది ఇక్కడెవరూ లేరులే, మా వాళ్ళు వచ్చేదాకా ఊరికే కూర్చుంటాలే, వెళ్ళి మీ పనులు చూసుకోండి అన్నాడు. దాంతో ఇక ఆమె ఏమీ మాట్లాడలేదు. కొంచెంసేపటికి నవరాగ్ ఆ ఇంట్లోకి వచ్చాడు. అతన్ని చూడగానే వనజమ్మ, ఏంది సారు చాలా రోజులైంది మీరొచ్చి, ఈ మధ్య రావడమే మానేశారు అని అడిగింది. ఏం లేదు, కొంచెం పనిలో బిజీగా ఉన్నాను, అందుకే కుదరలేదు. మోనా ఉందా అని అడిగాడు నవరాగ్. ఆ ఖాళీగానే ఉంది, కిందికి రాలేదు ఇంకా అంది వనజమ్మ. సరే నేను పైకి వెళ్ళొచ్చా అని అడిగాడు నవరాగ్. వద్దు సారు, మోనానే పిలుస్తానుండండి, వచ్చాకే వెళ్ళండి ఆమెతోనే అంటూ, ఏమే సహజ, మోనాని పిలువుపో వెళ్ళి అని చెప్పింది వనజమ్మ. దాంతో అక్కడే ఉన్న సహజ మోనా గదికి వెళ్ళి, మోనా నీకోసం కస్టమర్ వచ్చాడు, వనజమ్మ పిలుస్తుంది అని చెప్పింది. ఇవాళ వాళ్ళ కాదే, ఒంట్లో నీరసంగా ఉంది, నేను రాను అంది. వేరే వాళ్ళని వెళ్ళమని చెప్పు, లేదంటే ఆ గిరాకీ నువ్వు తీసుకో అని చెప్పింది మోనా. ఆయన ఎవరి దగ్గరికి వెళ్ళడు కదే, నీకోసమే ప్రత్యేకంగా వస్తాడుగా. సరే రేపు వస్తాళ్లే, ఇవాళ వెళ్ళమని చెప్తాలే అంటూ వెనక్కి తిరిగింది సహజ. ఎవరి దగ్గరికి వెళ్ళడా? అయితే వచ్చిందెవరే అని కొంచెం ఆత్రంగా అడిగింది మోనా. అతనే నీ హీరో గారు, ఈ మధ్య రావడం ఆపేశాడు కదా, తెల్లగా పొడుగ్గా ఉంటాడు ఆయనే అని చెప్పింది సహజ. దాంతో నవరాగై ఉంటారు అనుకుంటూ, ఉండవే సహజ వస్తున్నా అని చెప్పింది మోనా. అదేంటే ఒంట్లో బాలేదన్నావుగా, మళ్ళీ ఎందుకు, రెస్ట్ తీసుకో, రేపు రమ్మని చెప్తాలే అని చెప్పింది సహజ. పర్వాలేదులే, కొంచెం తలనొప్పే, ఇప్పుడు తగ్గిందిలే, పద వెళ్దాం అంటూ సహజకు ఇంకో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తనకన్నా ముందే కిందకి దిగడానికి ప్రయత్నించే తొందరలో త్వర త్వరగా మెట్లపై నుండి కిందకి దిగుతూ వస్తుంటే మెట్లపై నుండి వస్తున్న శబ్దానికి నవరాగ్తో పాటు హాల్లో కూర్చున్న కొత్త వ్యక్తి కూడా తల తిప్పి అటువైపు చూశాడు.
MONA అలా ఆత్రంగా పరిగెత్తుకు రావడం చూసిన నవరాగ్ కళ్ళు ఆనందంతో మెరిసిపోయాయి. మోనాని చూడగానే నవరాగ్తో పాటు ఆ హాల్లో ఉన్న ఆ కొత్త వ్యక్తి కళ్ళు కూడా పెద్దగా అయ్యాయి. వనజమ్మ మోనాను చూసి, ఏమే మోనా, ఏంది పొద్దుటి నుండి కిందకు దిగలేదు అని అడిగింది. ఏమీ లేదు వనజమ్మ, ఊరికే రావాలనిపించలేదు అని చెప్పింది మోనా. అవునా, సరే సరే, ఇదిగో ఈ సారు నీకోసం వచ్చాడు, ఏంది ఇప్పుడు సారుని తీసుకెళ్తావా అని అడిగింది వనజమ్మ. హా అని చెప్పి రండి అన్నట్లుగా అతని వైపు చూసింది. దాంతో నవరాగ్ సంతోషంగా ముందుకు అడుగు వేసేంతలో అప్పుడే అక్కడ ఉన్న ఆ కొత్త వ్యక్తి నవరాగ్కు అడ్డంగా చేయి పెట్టి, నువ్వాగు, నేనెళ్తా అన్నాడు. వెంటనే మోనా అతని వైపు చూస్తూ, లేదు సారు, ఆ సారు మాకు రోజు వచ్చే కస్టమర్, ముందు ఆయనే అడిగారు, మీరు వేరే వాళ్ళని చూసుకోండి అని చెప్పి మీరు రండి సారు అంటూ నవరాగ్ని పిలిచింది. కానీ అతను మోనా వైపు చూసి, వీడు రోజు వచ్చేవాడేగా, ఆగుతాళ్లే, ముందు నేనే వస్తా అంటూ ముందుకు కదిలాడు. అప్పుడు మోనా, లేదు సారు, నేను మీతో రాలేను, వేరే వాళ్ళని చూసుకోండి అని మళ్ళీ చెప్పింది. అది చూసిన వనజమ్మ, సారు మోనా రానంటుంది కదా, వదిలేయండి, మీరు వేరే వాళ్ళని చూసుకోండి అని చెప్పింది. అప్పుడు అతను, నేను మిమ్మల్ని పర్మిషన్ అడగటం లేదే, చెబుతున్నాను, నేనే వెళ్తాను అని గట్టిగా చెప్పి రేయ్ అంటూ గట్టిగా పిలిచాడు. వెంటనే గదుల్లో ఉన్న అతని అనుచరులందరూ తలుపులు తీసుకుంటూ బయటకు పరిగెత్తుకు వచ్చారు. వారిలో ఒకడు, ఏందన్నా ఏమైనాది అంటూ అడిగాడు. రేయ్ ఇక్కడే ఉండండి, నేను లోపలికి పోయొస్తా, కదిలారో ఒక్కొక్కడు చచ్చాడే నా చేతిలో అని చెప్పాడు. ఆ తర్వాత మోనా వైపు చూసి, నువ్వు రావే అంటూ మోనా చెయ్యి పట్టుకొని లాగాడతను. అప్పుడు మోనా అతని చేతిని విడిపించుకొని లాగి చెంపపై గట్టిగా ఒకటి కొట్టి, ఒకసారి చెప్తే అర్థం కాదా, నేను మీతో రాను, ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పింది. అతను ఆ దెబ్బకు కళ్ళు ఎర్రపడేలా చూస్తూ, నీకెంత ధైర్యం, నా మీద చెయ్యేస్తావా, అసలు నేనెవరో తెలుసా నీకు అంటూ మోనా గొంతు పట్టుకొని గోడవైపు నెడుతూ ఆమె చెంపపై గట్టిగా కొట్టాడు. దాంతో మోనా కింద పడిపోయింది. అది చూసిన నవరాగ్ పరిగెత్తుకుంటూ వెళ్ళి మోనాను పట్టుకొని పైకి లేపాడు. ఆ తర్వాత అతని వైపు చూస్తూ, క్షమించండి సార్, ఆమె మిమ్మల్ని కొట్టడం తప్పే, ఆడపిల్ల సార్, వదిలేయండి అని అడిగాడు. అప్పుడు అతని అనుచరులు నలుగురు నవరాగ్ను చుట్టుముట్టారు. ఆ తర్వాత ఆ కొత్త వ్యక్తి నవరాగ్ను చూస్తూ, ఇందాకటి నుండి చూస్తున్నా, అదేమో నిన్ను రమ్మంటుంది, నన్నొద్దంటుంది, నువ్వేమో దాన్ని కొడితే పరిగెత్తుకొచ్చి అడ్డుపడుతున్నావు. అదేమైనా నీ ఒక్కడికే సొంతమా? రోజు దాని పక్కలో వంద మంది పడుకుంటారు. నీ దగ్గర ఉన్నదేంది, నా దగ్గర లేనిదేంది? ఇవాళ అది నా దగ్గర పడుకోవాల్సిందే. ఎవ్వడడ్డొచ్చినా సరే ప్రాణాలు పోతాయి, జాగ్రత్త అంటూ హెచ్చరించాడు.
అది చూసిన వనజమ్మ అతని దగ్గరకు వచ్చి, అయ్యా, ఇక్కడున్న వాళ్ళందరూ ఏదో ఒక అవసరం కోసం తప్పక తప్పు చేసేవాళ్లే, రోజు వంద మందితో పడుకునేవాళ్లే. కానీ వాళ్ళకి ఇష్టం లేకుండా ఎప్పుడూ ఎవరూ వాళ్ళని ఇలా చేయరయ్యా. వాళ్ళకి ఇష్టం లేదంటే మేమెప్పుడు బలవంతం చెయ్యం. అవసరాల కోసం ఒళ్ళప్పుకుంటారు తప్ప వద్దు అనుకుంటే మేమెప్పుడు గట్టిగా చేయమని చెప్పమయ్యా. అది వద్దంటుంది కదయ్యా, వదిలేయండి, మీకు దండం పెడతాను అంటూ అతన్ని వేడుకుంది. అప్పుడు అతను గట్టిగా నవ్వుతూ, రోజుకి ఎంతమందికి ఒళ్ళు అప్పగిస్తారో లెక్కే ఉండదు. మీకు కూడా ఇష్టాలుండాలి, అది విని మేము సరే అని వెనక్కి పోవాలి. హహ, బాగుందే మీ కథలు, చెప్పింది చాలు, ఇక పక్కకు పో అంటూ ఆమెను వెనక్కి నెట్టడంతో వనజమ్మ దూరంగా కిందికి పడిపోయింది. అక్కడున్న ఆడవాళ్లు ఆమె దగ్గరగా వెళ్ళి ఆమెను పైకి లేపారు. అప్పుడు అతను, నేనెవరో తెలుసా? ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే కొడుకుని, నాతో పెట్టుకోవద్దు, ఎవరికి మంచిది కాదు. అయినా దాన్ని వదిలేయడానికి అది కొట్టింది నా చెంపపై కాదు, నా అహం పైన. ఇవాళ దీని సంగతి చూడాల్సిందే అంటూ నవరాగ్ను పక్కకు తోశాడు. అప్పుడు అతని అనుచరులు నవరాగ్ను కదలనివ్వకుండా గట్టిగా పట్టుకున్నారు. ఆ తర్వాత ఆ ఎమ్మెల్యే కొడుకు నేరుగా MONA దగ్గరకు వెళ్ళి జుట్టు పట్టుకొని లాక్కుంటూ గదిలోకి తీసుకెళ్లాడు. MONA అతని చేతి నుండి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తోంది. కానీ అతని రాక్షస బలం ముందు ఆమె బలం ఎందుకో పనికి రావడం లేదు. అతను గదిలోకి లాక్కెళ్ళి అమాంతం మోనాను మంచంపైకి విసిరేసి ఆమెను ఆక్రమించే ప్రయత్నం చేస్తున్నాడు. ఆమె అతన్ని బలంగా ప్రతిఘటిస్తోంది. కానీ ఆమె ప్రయత్నాలు అతనికి చిరాకును తెప్పిస్తున్నాయి. ఏంటే పెద్ద ప్రతివతలా గింజుకుంటున్నావు, కదలకుండా ఉండు అంటూ ఆమెను లాగి చెంపపై గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బకు ఆమెకు కళ్ళు తిరిగినంత పనయ్యింది. ఇక ఆమె అతన్ని ఆపలేనట్లు నిస్సహాయంగా ఆగిపోయింది. అదే అదనుగా అతను ఆమె శరీరాన్ని తన ఇష్టం వచ్చినట్లు అనుభవించడానికి ప్రయత్నిస్తూ ఆమె శరీరంపై గాయాలను చేస్తూ ఆమె అరిచే అరుపులను అతను ఆనందంగా ఆస్వాదిస్తున్నాడు. నన్నే కొడతావా? నీకెంత ధైర్యం? ఇవాళ నీకు నరకం అంటే ఏంటో చూపిస్తాను అని అంటూనే ఆమె ఒంటిని రాక్షసంగా హింసించసాగాడు. మోనాకు జరుగుతున్నదేదీ సహించాలని లేదు, తప్పించుకోవడానికి ఒంట్లో ఓపిక లేదు. కానీ అతన్ని మాత్రం తనలోనికి అనుమతించడానికి ఆమె మనసు అస్సలు అంగీకరించడం లేదు. ఎలా అయినా సరే అతన్ని ఆపాలనుకుంది. మంచం పక్కనే ఉన్న టేబుల్ ల్యాంప్ అప్పుడే ఆమె చేతికి దొరకడంతో దానిని గట్టిగా పట్టుకుంది. అతను ఆమెను ఆక్రమించుకునే పనిలో ఆమె చేసేది గమనించడం లేదు. అదే అదనుగా MONA ఆ టేబుల్ ల్యాంపుతో అతని తలపై గట్టిగా కొట్టింది. ఆ దెబ్బకు అతను అమ్మా అంటూ తలపై చెయ్యి పెట్టుకుని పక్కకు ఒరిగిపోయాడు.
MONA అతన్ని పక్కకు తోసి మంచం దిగి కిందకు వచ్చి తలుపు తీసి బయటకు పరిగెత్తుకు వచ్చింది. ఆమె అలా పరిగెత్తుకు రావడం, లోపల నుండి అతని అరుపు వినిపించడంతో అతని అనుచరులు లోపలికి పరిగెత్తి గాయంతో అతను పడి ఉండడం చూశారు. మోనా కంగారుగా వచ్చి వనజమ్మను కౌగలించుకుంది. ఇంతలో అతని అనుచరులు లోపల నుండి అతన్ని మోసుకుంటూ బయటకొచ్చారు. వారిలో ఒకడు మోనాకు దగ్గరగా వచ్చి వేలు చూపిస్తూ, నీ సంగతి తర్వాత చూస్తాం అంటూ బెదిరించి అతన్ని తీసుకొని వెళ్ళిపోయారు. అసలు ఒక్క క్షణం అక్కడేం జరిగిందో ఎవరికీ అర్థం కాలేదు. వాళ్ళు వెళ్ళిపోయాక వెంటనే మోనా కళ్ళు తిరిగి కింద పడిపోయింది. అది చూసిన నవరాగ్ ఆమెను ఎత్తుకొని గదిలోకి తీసుకెళ్లి మంచంపై పడుకోబెట్టాడు. మాలతితో చెప్పి డాక్టర్కి ఫోన్ చేయమని చెప్పడంతో మాలతి డాక్టర్ని పిలిచింది. డాక్టర్ వచ్చి మోనాను చూసి పరీక్షించి, ఆమె పూర్తిగా అలసిపోయింది, కొంచెం విశ్రాంతి ఇవ్వండి, ఒంటిపై గాయాలు లోతుగా ఉన్నాయి అంటూ కొన్ని ట్యాబ్లెట్లు, గాయాలకు పైపూతగా మందు ఏదో రాసిచ్చి, పర్వాలేదు, రెండు రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. డాక్టర్ వెళ్ళిపోయాక కూడా బయటే కూర్చొని ఉన్నాడు నవరాగ్. మోనా గదిలో నిద్రపోతూ ఉండడంతో అందరూ బయటికి వచ్చి తలుపు దగ్గరగా వేసి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. హాల్లో ఉన్న నవరాగ్ ఇంకా అలానే కూర్చొని ఉండడం చూసిన వనజమ్మ, మాలతి అతని దగ్గరకు వచ్చారు. వనజమ్మ అతన్ని చూస్తూనే, ఇక మీరు వెళ్ళండి బాబు, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అయినా ఇప్పటికే మీరు చాలా సాయం చేశారు. మాలాంటి వాళ్లకు ఇలాంటి సమయంలో ఎవరూ సహాయపడటానికి ముందుకు రారు. అలాంటిది మీరు మా కోసం సహాయం చేశారు. చాలా కృతజ్ఞతలు బాబు, ఇక మీరు వెళ్ళిపోండి అని చెప్పింది. అది సరే వనజమ్మ గారు, మోనాకు ఒంట్లో బాలేదు. ఆమె తరపు వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చెప్పాలి కదా. ఆమెకు ఎవరైనా ఉంటే చెప్పండి, నేను వాళ్ళకి విషయం చేరవేస్తాను. దెబ్బతిని బయటికి వెళ్ళిన అతను మామూలు వాడు కాదు, వాడు తప్పకుండా మళ్ళీ వస్తాడు. మోనా ఇక్కడే ఉండడం మంచిది కాదు. వాళ్ళ వాళ్ళెవరైనా ఉంటే వాళ్ళకు విషయం చెబితే ఆమెను తీసుకెళ్తారు. కొన్ని రోజులు గొడవ సద్దుమణిగే వరకు ఆమె ఈ ప్రదేశానికి దూరంగా ఉంటే మంచిది. ఇది నా అభిప్రాయం అని చెప్పాడు నవరాగ్. అది విన్న వనజమ్మ విరక్తిగా నవ్వుతూ, ఎవరైనా అండగా ఉంటే ఏ ఆడపిల్లైనా ఇలాంటి బ్రతుకులోకి ఎందుకు అడుగు పెడుతుంది బాబు? మోనాకు ఒక్క తమ్ముడు తప్ప ఎవ్వరూ లేరు. అతన్ని హాస్టల్లో పెట్టి ఇలా ఒళ్ళమ్ముకుంటూ సంపాదిస్తుంది. ఆ డబ్బుతోనే అతన్ని చదివిస్తుంది. మోనా అమ్మా నాన్న ఇద్దరు మోనాకు పదేళ్ల వయసులోనే యాక్సిడెంట్లో చనిపోయారు. బంధువులైన వాళ్ళు ఆమెను ఆమె తమ్ముణ్ణి ఆస్తి కోసం చూస్తామని చెప్పి తీసుకెళ్లారు. కానీ వాళ్ళని చదివించకుండా వాళ్లతో ఇంటి పని చేయించుకునేవాళ్ళు. కనీసం తమ్ముణ్ణైనా చదివించుకోవాలని వాళ్లను చాలా బ్రతిమాలి అడిగింది. కానీ వాళ్ళెవరూ అతన్ని చదివించడానికి ఒప్పుకోలేదు. దాంతో కొన్ని రోజులకు ఇక ఆ ఇంట్లో ఉండడం ఇష్టం లేక తనకన్నా ఏడేళ్లు చిన్నవాడైన తమ్ముణ్ణి తీసుకొని ఆ ఇంటి నుండి బయటికి వచ్చేసింది మోనా. అప్పటికి మోనా వయసు పద్నాలుగేళ్లు. బయటకు వచ్చింది కానీ ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో తెలియక చాలా రోజులు గుడిలో పెట్టే ప్రసాదాలు తింటూ గుళ్ళోనే ఉంటూ కొన్ని రోజులు గడిపేశారు. ఒకరోజు ఆ గుడికి వచ్చిన ఒక పెద్దావిడ వాళ్ళని చూసి జాలిపడి ఆమెతో పాటు ఇంటికి తీసుకువెళ్ళింది. వాళ్ళ కథ విని జాలిపడి మోనాతో, నువ్వు నీ తమ్ముడిని చదివించాలనుకుంటే అతన్ని హాస్టల్ వాళ్ళతో మాట్లాడి నేను హాస్టల్లో పెట్టిస్తాను. నువ్వు ఏదైనా పని చేసుకుంటూ అప్పుడప్పుడు అతన్ని హాస్టల్కి వెళ్ళి చూసి రావచ్చు. నీకు ఇష్టమైతే నువ్వు నా ఇంట్లోనే ఉంటే పని చేసుకో, నెలకింత అని డబ్బిస్తాను అని చెప్పింది. ఆ మాటలకి మోనా చాలా సంతోషపడింది. కనీసం తమ్ముడైనా బాగా చదువుకుంటాడని, దూరంగా ఉంటే ఏమైంది, అప్పుడప్పుడు వెళ్ళి చూసుకోవచ్చులే అనుకుంటూ సంతోషంగా తమ్ముణ్ణి హాస్టల్లో జాయిన్ చేసి మోనా ఆమె ఇంట్లోనే ఉంటూ పనిచేసుకునేది. ఆ తర్వాత రెండు సంవత్సరాలు ఆ ఇంట్లో బాగానే గడిచిపోయాయి. ఆ ఇంట్లో మోనా వాళ్ళందరితో చక్కగా కలిసిపోయింది. ఆ ఇంట్లో ఆమె, ఆమె భర్త ఇద్దరూ మోనాని పనిపిల్లలా కాకుండా ఇంట్లో పిల్లలానే చూశారు. ఇంతలో ఒకరోజు ఆ ఇంటికి వాళ్ళ బంధువుల వ్యక్తి ఒకడు వచ్చాడు. ఆ ఇంట్లో ఉన్న ఆమెకు తమ్ముడు వరుస. వయసులో పెద్దవాడైనా మోనాను చూడగానే అతనిలోని పశువు నిద్రలేచాడు. అవకాశం కోసం ఎదురుచూశాడు. ఒకరోజు ఆ పెద్దావిడ ఆమె భర్త ఇద్దరు సాయంత్రానికి వచ్చేస్తాం, జాగ్రత్తగా ఉండమని మోనాతో చెప్పి పక్క ఊరికి వెళ్ళారు. ఆ బంధువులు అతను కూడా ఏదో పనుందంటూ బయటికి వెళ్ళాడు. మధ్యాహ్నం సమయానికి అతని ఇంటికొచ్చాడు. మోనా అతన్ని చూసి, అన్నం వడ్డించిన అయ్యగారు అంటూ అడిగింది. ఆ తర్వాత ఏం జరుగుతుంది తెలుసుకోవాలంటే వెంటనే మా lovetalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మోనా తనో వ్యభిచారి సిరీస్లో నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోండి. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, హైప్ పాయింట్స్ కూడా ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి.